Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బెండకాయ వేపుడు జిగురు లేకుండా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. బెండకాయల్ని ఒక్కొక్కటిగా కట్ చేస్తే మనకు చాలా టైం పడుతుందండి. కాబట్టి నాలుగైదు బెండకాయలను కలిపి ఒకసారి కట్ చేయొచ్చు. కట్ చేసేటప్పుడు బెండకాయలు చివరన రబ్బర్ బ్యాండ్ వేసుకొని కట్ చేస్తే మనకు కొంచెం సింపుల్గా ఉంటుంది. నేనైతే మామూలుగానే కట్ చేస్తున్నాను చేత్తో పట్టుకొని. ఈ బెండకాయ వేపుడు చాలా బాగుంటుందండి, అస్సలు జిగురు ఉండదు. బెండకాయ వేపుడులో మనం ఎప్పుడైనా సరే సాల్ట్ అనేది ఫస్ట్లోనే వేయకూడదు, లాస్ట్లో వేయాలి. ఫస్ట్లో వేసామంటే బాగా జిగురు జిగురుగా వస్తుంది. బెండకాయలు కూడా పీసెస్గా కాకుండా చిన్న చిన్న మొక్కలు అయిపోతాయి. అందుకని సాల్ట్ ఎప్పుడైనా సరే లాస్ట్లోనే వేసుకోవాలి, ఫస్ట్లో వేయకూడదు. ఇప్పుడు ఆనియన్స్ని కట్ చేసుకుందాం. ఈ బెండకాయ వేపుడులోకి ఆనియన్స్ అనేది చిన్న చిన్న ముక్కలుగా కాకుండా పొడవుగా చీలికల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలను కూడా పొడవుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫోర్ స్పూన్స్ వరకు పడుతుందండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి మొత్తం అంతాను. కరివేపాకును కూడా వేసుకోవాలి. అన్నీ కలిపి బాగా మిక్స్ చేసి మూత పెట్టకూడదండి, దీనికి మూత పెట్టకుండా వేపుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వే వేపుల్లో వేసుకొని వేపాలి.
ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ కలపాలండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులోకి కొబ్బరి కారం వేస్తారండి. కొబ్బరి కారం అంటే ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసి పౌడర్ చేసి పెట్టుకుంటాము. అది వేపుడులోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను వేసింది కూడా అదేనండి. ఏ వేపుడులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది అది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జిగురు లేకుండా ఉండేటువంటి బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది చారులోకి బాగుంటుంది, అలాగే సాంబారు, పప్పు దేంట్లోకైనా బాగుంటుందండి. ఇంకా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది ఇది. Thank you for watching friends. Thank you so much. Video నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.